హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 3. ఇక వైదు వదిన తనకి కాబోయే భర్త సుమంత్ అన్నయ్యకి నన్ను పరిచయం చేసింది. హాయ్ అన్నయ్య అన్నాను నేను షేక్ హ్యాండ్ ఇచ్చి. హాయ్ బన్నీ అన్నాడు అన్నయ్య స్మైల్ చేసి. నీకు కూడా బన్నీ అనే చెప్పిందా మా రాక్షసి? వీళ్ళలా పిలిచి పిలిచి ఒక్కోసారి నా ఒరిజినల్ పేరేంటబ్బా అని అనుకోవాల్సి వస్తోంది నేను. ఇక అందరికీ అదే అలవాటు. అలా గెస్ట్లు అందరూ వెళ్ళారు. ఇక వదిన అన్నయ్య ఫోటోషూట్ కూడా అయిపోయింది. లాస్ట్కి అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మేము ఉన్నాం. ఇక పెద్దత్త వాళ్ళతో చిన్నత్త వాళ్ళతో అందరితో కలిసి ఫొటోస్ దిగాము. అత్తలు మావయ్యలు పక్కకి జరిగాక పెద్ద బావ, సాహితీ అక్క, దివ్య వదిన, అన్నయ్య, చిన్న బావ, నేను, వైదు వదిన, అన్నయ్య అందరం కలిసి దిగుతున్నాము ఫోటో. మా పెద్ద బావ నన్ను లంగా ఓణిలో చూసి, రే ప్రశు, మన బక్కీ ఎక్కడ్రా కనబడడం లేదు అని అంటున్నాడు నన్ను కళ్ళ ముందే పెట్టుకొని. వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు, బావ కావాలి అనే అంటున్నాడు అని తెలిసి. అది నీ ముందే ఉందన్నయ్య చూడు అన్నాడు చిన్న బావ నవ్వుతూ. పెద్ద బావ షాక్ అయినట్టు నన్ను చూస్తూ, అరేరే నువ్వేనంటే బక్కిదానా, నేను ఇంకా ఎవరో చీరలు అమ్ముకునేది అనుకున్నాను కదే అని నన్ను ఏడిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం ఎక్కువగా జీన్స్లు టాప్లు అంటూ వేసుకొని తిరుగుతాం కదా, అందుకే అన్నమాట. ఇక నేను బావ మాటలకి బుంగమూతి పెట్టుకొని కాళ్ళు కొట్టుకుంటూ, ఆ అత్త చూడు నన్ను పెద్ద బావ ఏడిపిస్తున్నాడు అని పెద్దత్తకి కంప్లైంట్ చేస్తూ దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉన్నాను. రేయ్ పెద్దోడా, ఏమన్నావురా నా బంగారంని, తన్నులు పడతాయి నీకు దాన్ని ఏడిపించావంటే అంది అత్త. అబ్బా సరే అమ్మా, సారీనే బక్కి, ఇక ఇలా రా, ఏడ్చింది చాలు గాని అని నన్ను మళ్ళీ స్టేజ్ మీదకి లాక్కెళ్లారు ఫొటోస్ కోసం. మా గోలలో మేము ఉండగా ఎవరో నన్నే చూస్తూ ఉన్నట్టు అనిపిస్తే నేను చుట్టూ చూస్తూ ఉన్నాను. ఒక పక్క వాల్కి ఆనుకొని చేతులు కట్టుకొని నిలబడి కన్ను ఆర్పకుండా నన్నే చూస్తూ ఉన్నాడు బావ ఫ్రెండ్ అభి. ఇతగాడు నన్నే చూస్తున్నాడా ఏంటి అనుకొని నేను కూడా అటే చూశాను. అయినా కూడా అతడి చూపు మారకపోవడంతో నేనే మనకెందుకులే అని నా గోలలో నేను పడిపోయాను. ఇక ఫోటో సెషన్ కూడా అయిపోవడంతో అందరం కలిసి కిందికి వెళ్తున్నాం. వైదు వదిన అన్నయ్య భోజనం చేయలేదు అని వాళ్ళని అటు తీసుకువెళ్లారు. మిగతా వాళ్ళు అందరూ త్వరలో జరగబోయే పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. నన్ను చిన్న బావ పిలిస్తే అటు వెళ్ళాను. హా బావ చెప్పు. బన్నీ, అభికి నా రూమ్ చూపించవా, నేను బయటికి వెళ్తున్నా, మళ్ళీ వస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
వీడేంటి ఇతగాడిని ప్రతిసారి నాకు అప్పగించి వెళ్తున్నాడు, ఏదో పెళ్లి కూతురు అప్పగింతలలాగా అనుకొని పదండి అన్నాను నేను. ఓకే అని నా వెనకే వస్తున్నారు ఆయన గారు. పైన బావ రూమ్ రాగానే అభి గారు ఇదే బావ రూమ్ అని చెప్పాను నేను. అని చిన్నగా తల ఊపి యుక్త అని పిలిచాడు నన్ను. హా అని నేను వెనక్కి తిరిగాను. అభి గారు నా నడుము దగ్గర కిందకి జారిన నా ఓణీని పట్టుకొని పైకి లాగి, సర్ది నీకు ఈ డ్రెస్సెస్ క్యారీ చేయడం రానప్పుడు వేసుకోకు యుక్త, ఇలా నిన్ను అందరూ చూడడం ఏం బాగోలేదు. ఇంకొకసారి ఇలాంటి డ్రెస్సెస్ వేసుకునే అప్పుడు కొంచెం చూసి వేసుకో, అర్థమయ్యిందా అని బేస్ వాయిస్లో చెప్పి ఇక పో అని తను రూమ్లోకి వెళ్ళారు. నాకు అసలు అభి గారి చేయి నా నడుముని తాకినప్పుడే నా నోరు మ్యూట్ అయిపోయింది. అసలు నోట్లో నుండి మాట కూడా బయటకి రావడం లేదు. వయసొచ్చాక ఒక మొగాడి చేయి తాకడం నన్ను మొదటిసారి ఇది. షాక్ తగిలినట్టు నేను అలాగే ఉండిపోయాను. నేను షివరింగ్ వచ్చేస్తుంది నాకు. ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. చిన్నత్త పిలిస్తే అడుగులో అడుగు వేసుకుంటూ ఇక కిందికి వెళ్ళాను. తిన్నానా లేదా అని అడగడానికి పిలిచింది అత్త నన్ను. తిన్నాను అత్త అని చెప్తే నమ్మలేదు నన్ను. ప్రామిస్ అత్త తిన్నాను అని చెప్పాక సరే ఇదిగో ఐస్ క్రీమ్ మీ బావ ఇచ్చి వెళ్ళాడు తీసుకో అని ఇచ్చింది నాకు. హై ఐస్ క్రీమ్ అని చూడగానే నా మొహం మతాబులా వెలిగిపోయి అది తీసుకొని సోఫాలో కూర్చుని తింటున్నాను. పైన జరిగిన విషయం అప్పటికి మరిచిపోయి. అక్కడ ఉన్న కొందరు అవును సౌందర్య, కూతురికి పెళ్లి చేస్తున్నావు, మరి కొడుకుకి ఎప్పుడు పెళ్లి చేస్తున్నావు, ఎలాగూ పిల్ల రెడీగానే ఉంది కదా నీ కోడలు అని నన్ను చూసి అన్నారు కొందరు. దానికి అత్త నవ్వుతూ వాళ్ళు అవ్వడానికి బావ మరదల్లే అయినా కూడా దాన్ని దివ్య వైదు లాగానే చూస్తారు వదిన. అయినా మా బంగారు తల్లికి మంచి రాజకుమారుడిని చూసి పెళ్లి చేస్తాం, తన చదువు పూర్తవ్వాలి ముందు అని చెప్పింది. నేను నవ్వుతూ అత్తని చూశాను. అదే ఈ విషయం మా బావగాడు వినుంటే భయపడి సచ్చేవాడు బిడ్డ. ఎందుకంటే మా బావ బంగారానికి ఆల్రెడీ అమ్మాయి రెడీగా ఉంది హైదరాబాద్లో. వైదు వదిన పెళ్ళయ్యాక తన లవ్ విషయం ఇంట్లో చెప్పాలి అని అనుకుంటున్నాడు. నేను కూడా అప్పుడప్పుడు తనతో ఫోన్లో మాట్లాడాను కూడా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.